శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో నేటి మంచి మాట. మనం ప్రతి ఒక్కరికి కుదిరినంత వరకు మంచి చేయాలి అని ఆలోచిస్తాం కదా. అందరితో మంచిగా ఉండాలి, నలుగురిలో కలవాలి, నలుగురికి మంచి చేయాలి, ప్రతి ఒక్కరితో మంచి అనిపించుకోవాలి అనే భావనే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎవరికీ చెడు చేయాలనే ఆలోచన కానీ, అలాగే చెడు అని అనిపించుకోవాలన్న అసలు కనీసం ఆ లోపల ఆలోచన కూడా మనకి రానివ్వదు. కారణం, అందరికీ కలిసి ఉండాలి అనే ఒక భావన. ముఖ్యంగా మన ఇంట్లో, ఆ తర్వాత మన ఊరిలో, ఆ తర్వాత మన రాష్ట్రంలో ఇంకా ఎక్కువ భావాలు కలిగిన వాళ్ళైతే మన దేశం కోసం పనిచేస్తాం. కానీ ఎంత గొప్పవారైనా కూడా అందరితో మంచి అనిపించుకోవాలి అనే ప్రయత్నం మన లోపల ఉన్నంతకాలం మనం ఎవరో ఒకళ్ళ కథలో మనం చెడ్డవారిగానే ఉంటాం. అందుకోసమని చెప్పి మన రాష్ట్రాల నుంచి, అలాగే మన దేశాల నుంచి మన నాయకులు ఆలోచించే ఆలోచన ఎంతో గొప్పగా ఆలోచిస్తారు. వాళ్ళు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా ఎదిగిన వాళ్ళు కదా. ఎవరో ఒకళ్ళ మెప్పు కోసము, ఎవరో ఒకళ్ళు మంచి అని అంటారనో వాళ్ళు చెయ్యరు పని. ఎందుకు అనంటే వాళ్ళకి సమాజంలో ప్రతి ఒక్కరి ప్రాణాలు విలువైనవే. అదే ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఒక పని చేస్తే అబ్బా ఇది బాగా చాలా ఆలోచించారు అని అంటున్నారు. ఇంకొక నిర్ణయం తీసుకుంటే ఇది ఎలా తీసుకుంటారు అని అంటున్నారు. ఒక పని చేయడానికి, అలాగే ఒక్క మాటని మనకు మీడియా ముందు ప్రజలకి చెప్పడానికి దాని లోపల చాలా ఆలోచనలు, చాలా చర్చలు చేస్తారు. అదే కాదు, వాళ్ళు ఒక్క నిర్ణయం తీసుకుంటే అందులో కోట్ల ప్రాణాలు ఉంటాయి. దానికి తగినంత బాధ్యత వాళ్ళు తీసుకొని పనిచేస్తున్నారు. ఏదైనా మనకి అర్థం కాకపోతే అర్థం అయ్యే వరకు వేచి చూడాలి, లేదా మనం మౌనంగా ఉండాలి తప్ప డిబేట్లు పెట్టడం, అలాగే చర్చలు చేయటం, విపరీతమైన వీడియోలు చేయడం, ఎలా పడితే అలా నచ్చినట్లుగా మాట్లాడుకోవడం, అలాంటి పనులు చేయకూడదు. ఎందుకు అనంటే ఒక రాష్ట్రం కాదు కదా, ఒక రాష్ట్రం కాదు కదా, రెండు దేశాల మధ్యన జరుగుతున్న యుద్ధం మరి ఆపాలి, సామరస్యత కావాలి అనేది ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. ఎందుకు అనంటే అమాయకమైన ప్రాణాలు చాలా ఉంటాయి కదా.
ఏదైనా ఏ విషయంలోనైనా ఒక చర్చను చర్చించేటప్పుడు ఒక్క కుటుంబానికి సంబంధించి మనమే ఎంత ఆలోచిస్తాము? మన ఇంట్లో ఏదైనా ఒక సమస్య వస్తే మన పెద్దవాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఆ సమస్యకు ఒకవేళ పరిష్కారం దొరక్కపోతే కాలం సమాధానం చెబుతుందని మనం అంతా ఎదురు చూస్తామే. అలాంటిది రెండు దేశాలకి సంబంధించిన విషయాన్ని మరి ఎంత నిగూఢంగా చర్చించాలి, ఎంత గొప్పగా ఆలోచన చేయాలి. ఎవరి ప్రాణాలకి నష్టం కలగకుండా, ప్రకృతిలో ఎటువంటి విపరీతమైన ధోరణులు కలగకుండా కాపాడాలి కదా. కాబట్టి అందరూ ఆలోచన చేయండి. మనం ఏం చేస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం ఆలోచిస్తున్నాము అనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. అలాగే అందరికీ కూడా సహకారాన్ని అందించాలి. మనకి ఈ ఎండాకాలంలోనే విపరీతమైన వర్షాలు పడుతున్నాయి కదా, మనం ప్రకృతిని ప్రార్థన చేయాలి. అలాగే గోమాతలకి మనకి వైరస్ లాగా వస్తుంది. ఈగలు కుట్టడం వల్ల, ఎక్కడెక్కడో నుంచి వచ్చి దోమలు కుట్టడం వల్ల వైరస్లు వస్తున్నాయి. అందరూ గమనించుకుంటూ జాగ్రత్తగా వాటిని కాపాడుకోవాలి. ఎందుకంటే మన భారతదేశానికి మనకి గొప్ప మహాసంపద మన గోమాత. మన గోమాతను ఎప్పుడూ కూడా మనం రక్షించుకోవాలి. అలాగే ఇళ్లల్లో కూడా పిల్లలకి చక్కటి వాతావరణంతో పాటు ఇటువంటి దేశానికి సంబంధించిన, ఈ రాష్ట్రాలకు సంబంధించిన విషయాలు కూడా ఇప్పుడు పిల్లలకి సెలవులు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేలాగా వివరంగా కాసేపు వాళ్ళకి చెబుతూ ఉండండి. అలాగే మన రామాయణం, మహాభారతం, దేవి భాగవతం, భాగవతం, భగవద్గీత ఇటువంటి వాటిల్లో చక్కగా క్లాసులు జరుగుతున్నాయి పిల్లలకి. అటువంటి వాటిల్లో వాళ్ళకి కనీసం ఎటుతిరిగి చక్కగా ఫోన్ల దగ్గర పిల్లలకి మనం కూర్చోబెట్టుకుంటున్నాం కాబట్టి క్లాసుల్లో కూడా పిల్లలకు కొంచెం చిన్నగా అలవాటు చేయండి. లేదా వాళ్ళకి చక్కగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే రోజుకొక శ్లోకమైనా చక్కగా చెప్పి అలవాటు చేయండి. ఏదైనా కూడా మనం ఆలోచించే ప్రతి ఆలోచన మనతో పాటు నలుగురికి ఉపయోగపడేదై ఉండాలి. అలాగే మనం నడిచే నడవడిక, మన ఆలోచన ఎప్పుడూ ఎదుటి వారికి చెడు చేసేదై ఉండకూడదు. మనం మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయకూడదు. ఇది మన పెద్దవాళ్ళ నుంచి మనకి, మన పూర్వీకుల నుంచి, మన భారతదేశంలో, మన సనాతన ధర్మంలో మనకి ఈ అలవాటు చక్కగా చేశారు. దీనిని పోకుండా మన పిల్లలకి కూడా మనం అలవాటు చేయగలగాలి. ప్రతి ఒక్కరూ కూడా మేము చెప్పే ఏదైనా విషయంలో ఏదైనా లోపాలు కానీ ఏమైనా ఉంటే మేము సరి చేసుకుంటాము. మీరు కామెంట్ రూపంలో పెట్టండి. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. ఎప్పుడూ కూడా ఎటువంటి యుద్ధ వాతావరణాలలో కూడా ఎవరు కూడా ఎటువంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడకూడదు. అందరూ అర్థం చేసుకుంటారనుకుంటున్నాము. ఇవాళ ఇది మేము చెప్పాలనుకున్నాము, చెప్పాము. స్వస్తి.